Hi friends, welcome to my channel me Vantalakka curries. ఈరోజు సూపర్ టేస్ట్గా మీ వంటలక్క మాత్రం చాలా టేస్టీగా ఈరోజు పులుసు వండాలనుకుంటున్నాను నేను. ఈ చేపలు వచ్చి మా అన్నయ్య కొడుకు తీసుకొచ్చాడు. ఈ చేపలు చూడండి, జిలేబీ చేపలంట, ఇంకొక పేరు ఏదో చెప్పాడు. ఓ రెండు మూడు రకాలు ఉన్నాయి దీంట్లో. ఒక చేప వచ్చి రాగిండి చేప, అది కూడా తీసుకుని నేను శుభ్రంగా కడుగుతున్నాను. ఈ చేపలు మాత్రం మా అబ్బాయి సముద్రం దగ్గర వెళ్ళి తీసుకొచ్చాడు. అక్కడ చేపలు పట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళ వాళ్ళ దగ్గర వెళ్ళి మా అబ్బాయి తీసుకొచ్చాడు కదా. ఈ చేప పేరు ఏదో అన్నాడు, ఆ పేర్లు నాకేం గుర్తుకు రావట్లేదు. ఆ చేప మాత్రం ఎక్కువ ముళ్ళు ఉంటాయంట, అందుకోసం మేము అందరం భయపడాము తినటానికి. చూడండి, చేపలన్నీ శుభ్రంగా రుద్దేసి వాష్ చేసుకుని తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చి ముక్కలన్నీ ఎంత నీటుగా కట్ చేయించు మా వదిన కట్ చేసింది. ఈ చేపలు మాత్రం ముళ్ళు ఏమో పైకి తేలిపోయినట్టుగా ఉన్నాయి. అందుకోసం నేను జాగ్రత్తగా చేపలన్నీ నీటుగా రుద్దేసి మంచిగా రాళ్ళు ఉప్పేసి శుభ్రంగా రుద్దేసి తీసుకొచ్చి వాష్ చేసుకుని తీసుకొచ్చి జర్నీ బుట్టలో పెట్టేశాను. ఆ జర్నీ బుట్టలో వాటర్ అంతా దిగినాక, నీసు వాటర్ అంతా దిగినాక మంచి టేస్టీ టేస్టీగా పులుసు వండుతాను. ఆ పులుసులో కాంబినేషన్ ఇంకా ఏమి వేస్తానో చూస్తుండండి. ఈ ముక్కల్లో అన్నిట్లో వచ్చి నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, కొంచెం నూనె వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను. వేసుకుని చక్కగా నేను కలిపి పెట్టుకున్నాను ముక్కలన్నీ. ఉప్పు పసుపు అంతా పట్టేదాకా ఒక పది నిమిషాల టైం పట్టింది. చూడండి, గిన్నె వచ్చి నేను పొయ్యి మీద పెట్టేశాను. తగినంత నూనె వేసుకున్నాను. తగినంటే ఒక వంద గ్రామ్ దాకా నూనె ఉంటుంది. చూడండి, నూనె వేసుకుని అల్లం చిన్నులపాయలు కొంచెం ఎండు కొబ్బరి వేసి నేను మంచిగా మిక్సీ పట్టేసి మసాలా వేస్తున్నాను. ఈ ఫస్ట్ ఈ నూనెలో అల్లం చిల్లులపాయ అల్లం చిల్లులపాయలు పేస్టు కొబ్బరి మసాలా వేసుకున్నాను. మంచిగా మెత్తంగా మిక్సీ పట్టేసి నేను నూనెలో వేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను ఒక పొయ్యి మీద. చూడండి, ఇది మాత్రం టమాటాలు ఉల్లిపాయలు మాత్రం నూనెలో మంచిగా మగ్గించుకున్నాను. ఈ పొ ఈ వైపు ఏమో పొయ్యి మీద నేను మసాలా అంతా మంచిగా నూనెలో ఫ్రై చేసుకుంటున్నాను. తగినంత పసుపు వేసుకుంటున్నాను. చూడండి, దీంట్లో ఇప్పుడు నేను కొట్టించిన కారం మంచి గుంటూరు కారం వేసుకుంటున్నాను. చూడండి, ఘాటు ఘాటుగా ఎంత ఘుమఘుమలాడిపోతుందో. ఆ కారం పసుపు వేసుకుని మసాలాలు మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాల మీద హై మీద లో మీద పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, దీంట్లో మాత్రం ధనియాల పౌడర్ ఒక రెండు స్పూన్ల దాకా ధనియాల పౌడర్ వేసుకున్నాను. ఒక్క స్పూన్ నిండా నేను గరం మసాలా వేసుకున్నాను. రెండు స్పూన్లు వచ్చి జీలకర్ర పౌడర్ వేసుకున్నాను.
ఈ పొడులన్నీ వేసుకుని సూపర్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మన పులుసులో మాత్రం భలే కమ్మటి వాసన ఉంటుంది. చూడండి, ఉల్లిపాయలు టమాటాలు మంచిగా నూనెలో మగ్గించుకున్నాను కదా, ఆ మిక్సీ పట్టేసి ఆ గ్రేవీ అంతా వేసుకుంటున్నాను. మెత్తగా ఉడకబెట్టుకుని మిక్సీలో వేసుకున్నాక మనకి ఎలా ఉంటుంది అంటే బాగా చిక్కంగా గ్రేవీ వచ్చింది, భలే బాగుంటుంది. చూడండి చూడండి ఇప్పుడు ముక్కలన్నీ నేను చేపల ముక్కలన్నీ నీటుగా వేసుకుంటున్నాను. జాగ్రత్తగా వేసుకోవాలా, ముళ్ళన్నీ కొంచెం పైకి వచ్చినట్టుకుని చూసుకుని వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్కి లైక్ చేస్తుండండి, కొంచెం కామెంట్ కూడా పెట్టి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆ చేపలు మాత్రము ఎన్ని ముళ్ళు ఉన్నాయో, చాలా ముళ్ళు ఉన్నాయి. అసలు ఎవరు తిన్నారు ఎవరు తినలేదో అర్థం అవ్వలేదు. కానీ ఆ ముళ్ళును చూసి భయపడిపోయాను నేను. సన్నటి ముళ్ళు ఉన్నాయి, తీసి నేను కొంచెం తిన్నాను, ఆనిక తీసేసాను. చూడండి, నేను తగినంత చిక్కంగా చింతపండు పులుసు వేసుకున్నాను. చింతపండు పులుసు వేసుకున్నాక ఇప్పుడే ఫస్ట్లోనే మేము కలుపుకోవాలి పులుసు అంతా. ఈ ముక్కలని మంచిగా జాగ్రత్తగా కలుపుకుంటే బాగుంటుంది. ఆ చేప మాత్రం నేను కావాలని బారు చేప వేసుకున్నాను. చూడండి, మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో వచ్చి ఉన్నాను. నేనే ఈరోజు పులుసు వండుతున్నాను. మా అన్నయ్య కొడుకు మాత్రం పాపం చేపలు తీసుకొచ్చాడు పిల్లోడు. చూడండి, చిక్కంగా పులుసు వేసుకున్నాక ఇప్పుడు ఒక్క మామిడికాయ తీసుకుని నేను పుల్లటి మామిడికాయ తీసుకుని ముక్కలు వేసుకుంటున్నాను. దీంట్లో వంకాయలు కూడా వేసుకోవచ్చు, చామదుంపలు కూడా వేసుకోవచ్చు. ఫ్రెండ్, నేను చామదుంపలు కూడా తీసాను, మర్చిపోయాను పక్కన పెట్టేసి. చూడండి, పులుసు మాత్రం ఎంత చిక్కంగా ఎంత బాగుందో. ఆ మూత దాని మీద పెట్టడానికి ఎలా సరిపోలేదు. చూడండి, ఇప్పుడు నేను రాళ్ళు వేసుకుంటున్నాను. టేస్ట్ చూశాను, లైట్లో కొంచెం సప్పదనం అనిపించింది. ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుంటున్నాను. కారం మాత్రం బాగా ఫ్రెష్ మంచి కారం, ఇంట్లో కొట్టించిన కారం. కరివేపాకు పచ్చిమిర్చి వేసుకున్నాక ఇప్పుడు అన్నం కూడా ఒక పొయ్యి మీద రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను పులుసు వేసుకుని చేప ముక్క వేసుకుని మీకు చూపిస్తున్నాను. చూడండి, తినేటప్పుడు తీయటానికి కూడా సరిగ్గా కుదరలేదు ఫ్రెండ్, మర్చిపోయాను నేను అసలు ఫస్ట్. ఫ్రెండ్, చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ Vantalakka curriesకి తప్పకుండా చేయండి.